Hi friends, Papi darling Papi vlogs. నేను పొదగ వేసే గుడ్లు సమ్మర్లో చూసారా, ఇసుక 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 తర్వాత కొంచెం చల్లదనానికి పేలు కూడా పట్టడానికి మంచిగా సహకరిస్తుంది. వేపాకు వేపాకు ఇగో చూసారా ఎన్ని గుడ్లు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 గుడ్లు వేసాను. ఇవి ఇంకా 11 డేస్ అయింది ఇప్పటికి, సారీ 9 డేస్ అయింది. ఇంకా 11 డేస్కి చిక్స్ వస్తాయి. ఇలా పొదగ వేసుకుంటే పేలు, కోడి పేలు పట్టకుండా పొదిగిన కోడికి మంచిగా ఉపయోగపడుతుంది. సమ్మర్లో ఇసుక వేసి ఇలాగా ఇసుక తర్వాత ఈ వేపాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. Bye friends, thank you friends.